అందరికి శనార్థి, నేను మీ మాటకారి మల్లక్కను. ఇలా మన స్టూడియోకి ఎవరొచ్చారనుకుంటారు మీకు ఎరికేనా? నలభైవ డివిజన్ కార్పోరేటర్ కోటగిరి భూమా గౌడ్ గారు మన ముందున్నారు. నమస్తే సార్.
అమ్మ నమస్తే.
కార్పోరేటర్గా గెలిచిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరాలలో మీరు ఎట్లాంటి అభివృద్ధి చేసారు సార్?
అమ్మ, మా నలభై డివిజన్ను కొంచెము అవుట్స్కర్ట్లో ఉన్నట్టుంటుంది, లోకల్లో ఉన్నట్టుంది, టౌన్లో ఉన్నట్టుంటుంది, రెండు భాగాలు కలుపుకొని ఉంటుంది. ఇక్కడ రోడ్లు మట్టి రోడ్లు ఉన్నాయి, సిమెంట్ రోడ్లు కూడా కాబడ్డాయి. కాకపోతే నేను వచ్చిన తర్వాత జనంతో ఎక్కువ మమేకమై వాళ్ళ యొక్క అవసరాలకు అనుగుణంగా వ్యవహరిస్తూ వావి వరుసలతోటి, ఎందుకంటే రెండు మిక్స్ అయి ఉన్నటువంటి టౌన్ కాబట్టి, అది ఏరియా కాబట్టి వావి వరుసలతో కలిసి ఉన్నటువంటి అనుబంధాన్ని ఏర్పాటు చేసుకొని రోడ్ల విషయం లోపల దాదాపు ఏడెనిమిది కోట్ల రూపాయల పనిచేయించాను. రోడ్లు, డ్రైనేజు, కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, చిన్న చిన్న పనులు. సాధారణంగా ఈ మధ్యకాలంలో కరోనా పీరియడ్ లోపల కుక్కలు, పందులు ఎక్కడో ఏదో రూపకంగా చనిపోవడం, ఆ చనిపోయిన వాటిని కూడా తక్షణమే వాళ్ళకు అందుబాటులో ఉండి తీసేయడం, తీసేయించడం, వీటిని వాళ్ళకు మంచినీటి విషయంలో కానీ మిగతా విషయాల లోపల అందుబాటులో ఉండి మమేకమై పనిచేశాను వాళ్ళతో. వాళ్ళు నా యొక్క సేవల్ని కూడా ఆ రూపకంగా వినియోగించుకున్నారు, సంతృప్తితోటి ఉన్నారని నేను భావిస్తున్నాను.
మీరు ఒక రచయిత ఇంకా గాయకులని విన్నాను సార్. మా ప్రేక్షకుల కోసం ఒక పాట పాడండి.
నమస్తే నమస్తే అందరికీ నమస్తే, నమస్తే నమస్తే అందరికీ నమస్తే. ఒకరికొకరు తోడుగా, ఒకరికొకరు నీడగా కలిసిమెలిసి ఉందము, కయ్యము వద్దందము. ఎలా కాలముంటమయేమన్నగొంట పోతమా, ఎలా కాలముంటమయేమన్నగొంట పోతమా. తప్పు మీద తప్పు చేసి కుప్ప మీద కుప్ప పోసి, తప్పు మీద తప్పు చేసి కుప్ప మీద కుప్ప పోసి, పది మందిని బాధ పెట్టి పది మందిని హింస పెట్టి ఎలా కాలం ఉంటమయేమన్నగొంట పోతమా.
మీ సొంతూరు మీద ఒక పాట పాడారంట కదా సార్, మా కోసం ఒకసారి వాడండి.
మా ఊరంటే నాది మల్లాపూర్ మండల్, చిట్టాపూర్ విలేజ్. మా విలేజ్ లోపల చుట్టుముట్టు ప్రాంతంలో ఏమేమి ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, ఆ పోచమ్మ మైసమ్మలు ఎట్లున్నాయి, వాటర్ ఎట్లున్నాయి, గుట్టలు ఎట్లున్నాయి, ప్రజలు ఎట్లున్నారు, ఏ రూపకంగా ఉన్నారు అనే దాని మీద అప్పుడప్పుడు పాటలు పాడే రాసే గుణమున నాకు నా ఊరు మీద నేనెందుకు రాసుకోకూడదు అనేది అట్లా అనుకున్న తర్వాత ఓ బాగానే నేర్చుకున్నాను. అదేంటంటే, నాది అర్రె నాది అర్రె నాది నా ఊరు చిట్టాపురం, మాది మండలం మల్లాపురం, నాది నా ఊరు చిట్టాపురం. చుట్టుముట్టు గుట్టలుండి ఊరు చుట్టూ నీళ్లు ఉన్నా, చుట్టుముట్టు గుట్టలుండి ఊరు చుట్టూ నీళ్లు ఉన్న, కష్టపడి పని చేసే పేరు గల్ల మా ఊరు నాది అరె నాది అరె నాది నా ఊరు చిట్టాపురం, మాది మండలం మల్లాపురం, నాది నా ఊరు చిట్టాపురం. మాలోళ్ళు మాది గొల్లు గొల్లోళ్ళు గోసి గొల్లు సాలోళ్ళు సాకలోళ్ళు గౌన్లోళ్ళు గాన్లోళ్ళు, కష్టపడి పని చేసే అన్ని కులములు కలిసి కష్టపడి పని చేసే పేరు గల్ల మా ఊరు నాది ఒర్రె నాది అరె నాది నా ఊరు చిట్టాపురం, మాది మండలం మల్లాపురం, నాది నా ఊరు చిట్టాపురం.
మీరు నాడు నక్సలైటు, నేడు కార్పోరేటర్, మీకు ఏది సంతృప్తినిచ్చింది సార్?
ఏదైనా సేవ చేసే గుణం ఉంటే అన్నింటిలో సంతృప్తి దొరుకుతుంది.
అంతే.
సేవ చేసే గుణం ఉండాలి. ఆ గుణం నాలో పుష్కలంగా ఉంది కాబట్టి నేను ఎందులో పెట్టినా, కార్పొరేటర్గా అయినా వ్యాపార రంగంలోనైనా నేను వ్యాపారం చేశాను వచ్చి రాజకీయం కంటే ముందు వ్యాపారంలో కూడా నేను ప్రజలకు చాలామందికి అందుబాటులో ఉన్నాను. నా వల్ల జరగాల్సింది నేను చేశాను. కాంట్రాక్టర్గా చేశాను, అందులోపల నేను సేవలు చేశాను. ఎక్కడున్నా ఇలా ఉండాలి అనిపించుకునే విధంగా మాత్రం పనిచేయగలిగాను.
మా political factory ప్రేక్షకుల కోసం నలభై ఏళ్ల కింద నా పల్లెటూరు అనే పాట ఒకసారి వాడండి సార్.
నలభై ఏళ్ళ కింద నా పల్లెటూరు, నాలుగు దిక్కుల పచ్చని పైరు. నలభై ఏళ్ళ కింద నా పల్లెటూరు, నాలుగు దిక్కుల పచ్చని పైరు. ఎటు చూసినా ఎంతో గమ్మత్తుగుండేది, ఎటు చూసినా ఎంతో గమ్మత్తుగుండేది, గడక తిన్నా ఎంతో గర్వంగా ఉండేది. నలభై ఏళ్ళ కింద నా పల్లెటూరు, నాలుగు దిక్కుల పచ్చని పైరు. ఊరు దొరక ముందే ఊర విసికెల పోరు, ఊరు దొరక ముందే ఊర విసికెల పోరు, ఊరు లోపలికెళ్తే బుడ్డ వరకలశారు. నలభై ఏళ్ళ కింద నా పల్లెటూరు, నాలుగు దిక్కుల పచ్చని పైరు. ఊరు చుట్టూ ఊట బావులుండేవి, ఊరు చుట్టూ ఊట బావులుండేవి, ఉట్టి మీద మట్టి కుండలుండేవి. నలభై ఏళ్ళ కింద నా పల్లెటూరు, నాలుగు దిక్కుల పచ్చని పైరు. ఎటు చూసినా ఎంతో గమ్మత్తుగుండేది, గడక తిన్నా ఎంతో గర్వంగా ఉండేది. నలభై ఏళ్ళ కింద నా పల్లెటూరు.
మీరు పీపుల్స్ వారు ఉద్యమంలో పాల్గొన్నారు కదా సార్, ఆ అనుభవాల గురించి మా ప్రేక్షకులకి చెప్పండి సార్.
రాడికల్ స్టూడెంట్ ఆర్గనైజేషన్లో నేను ఆ ఉద్యమం లోపల చిన్నప్పుడు పనిచేశాను. అప్పుడు విద్యార్థులకు కిరోసిన్ దొరకడం అనేది చాలా కష్టమైన రోజులలో తహసీల్దార్ దగ్గర తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి కోటాను రాయించుకొని వచ్చి విద్యార్థులకు మేము ఆ కిరోసిన్ తీసుకొచ్చి సప్లై చేసి విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం, షుగర్ను బియ్యంను కానీ, అప్పుడు షుగర్ కానీ కిరోసిన్ కానీ ఇచ్చేవారు. అట్లా తీసుకొచ్చి వాళ్ళకి అందుబాటులోకి ఉండి ఉద్యమాలు జరిపాము. రైతాంగ పోరాటం, రైతులకు అధిక ధరలకు నిరసనగా అట్లాంటివి చేసి విద్యార్థి నాయకుడిగా విద్యార్థి సంఘ ఎన్నికల్లో గెలిచి కూడా విద్యార్థులకు చాలా అందుబాటులో ఉండి సేవ చేసినాం. యువకుడిగా గ్రామం లోపల కూడా ఇది చేసి ఒక ఐదారు సంవత్సరాలు అందులో పనిచేసి ప్రజలకు మాత్రం చేరువై అబ్బా అని ఈ రోజు వరకు కూడా జ్ఞాపకం ఉంచుకునేంత విధంగా పనిచేసి పెట్టగలిగాం.
ఓకే,
ప్రజలతో మమేకమై ఉన్నాం.
ఇంత మంచి మంచి పాటలు విన్నాను సార్. కరోనా కష్టకాలంలో ఒక పాట వాడిరు కదా సార్, ఆ పాట ఒకసారి వాడండి.
కరోనా మీద నేను నాలుగైదు రూపకాలుగా వాడిని రాశాను. కానీ ఇందులోపల ఒకటి ఏందనంటే, ఈ కరోనా సెకండ్ వేవ్ అప్పుడు రాజయ్య అని రాజన్న అని ఒక పెద్ద మనిషి తన కొడుకుని తీసుకొని, భూమన్న నా కొడుకు కరోనా బారిన పడి ఒక్కగానొక్క కొడుకు చాలా ఇబ్బందులు పడుతున్నాడు, దయచేసి హాస్పిటల్లో ఎక్కడ కూడా బెడ్స్ ఖాళీ లేవు అంటున్నారు, నీ దండం పెడితే ఏమైనా చేసి నా కొడుకును కాపాడడానికి హాస్పిటల్లో జాయిన్ చేయవా అని నాకు మహారాష్ట్రలో వడదం గ్రామంలో ఉన్నటువంటి మిత్రుడు ఆయన తీసుకొచ్చితే చెలిమెడతో మాట్లాడి, సార్ కింద పడుకున్నా సరే కానీ సార్ నో అనకండి సార్ అంటే సార్ బెడ్ ఇచ్చి అన్ని రకాలుగా ట్రీట్మెంట్ కూడా సారు చెలిమెడ లక్ష్మీనరసింహారావు సార్ చేయడం జరిగింది. అయినా వాళ్ళందరి ఆర్తనాదాలు, ఆక్సిజన్ దొరకక వాటి మధ్యన పేషెంట్ అందరినీ చూసిన తర్వాత ఆ మనిషికి ఏమనిపించిందో తెలియదు కానీ అకస్మాత్తుగా చనిపోయిండు అబ్బాయి. చనిపోయిన తర్వాత ఆ శవం మీద పడి తండ్రి ఏడుస్తున్నప్పుడు నేను ఏ గుడికెళ్ళి నా కొడుకును బాగు చేయమని ప్రతి గుడికెళ్ళి ముక్కుదామని పోతే గుడి తలుపులు మూసేసి గుళ్ళే మూసినటువంటి ఆ వేళ లోపల కరోనాకు సంబంధించిన కరోనానే ఒక దేవతగా భావించి నువ్వే కాపాడమ్మా, నువ్వే నాకు ఇప్పుడు శరణు, నాకెవరూ లేరు నన్ను ఆదుకోవడానికి, నీవే దిక్కు అని చెప్పి శరణు వేడినా కానీ నా కొడుకును కబలించిన వేళ ఆయన తండ్రిగా శవం కొడుకు దగ్గర శవం దగ్గర వాడు ఏడుస్తూ ఉన్నటువంటి మా ఆయన మా ఆయన ఏడుపులోని అంతరార్థం పాటగా రాసినటువంటిది ఈ పాట.
అరతుల బంగారమిస్తా ఎకరన్నర పొలమిస్తా, అరతుల బంగారమిస్తా ఎకరన్నర పొలమిస్తా, సాదుకున్న కొన్ని ఒత్త గొర్రె పొటేల్ నారమిస్తా, పోషమ్మను మైసమ్మను మొక్కినట్టు మొక్కులిస్తా, కన్న కొడుకు నొదిలి వెళ్ళవే కరోనా తల్లి, కాళ్ళు మొక్కి వేడుకుంటనే కరోనా తల్లి, కన్న కొడుకు నొదిలి వెళ్ళవే కరోనా తల్లి, కాళ్ళు మొక్కి వేడుకుంటనే కరోనా తల్లి. ఏడెనిమిది గుళ్ళు తిరిగి ఎక్కరాని మెట్లు ఎక్కి మొక్కంగా మొక్కంగా ఒక్కగానొక్క కొడుకు నా బిడ్డ ఉసురు తీసి సంపకే కరోనా తల్లి, కాళ్ళు మొక్కి వేడుకుంటనే కరోనా తల్లి. అరతుల బంగారమిస్తా ఎగురన్నర పొలమిస్తా, సాదుకున్న కొన్ని ఒత్త గొర్రె పొటేల్నారమిస్తా, పోషమ్మను మైసమ్మను మొక్కినట్టు మొక్కులిస్తా, కన్న కొడుకు నొదిలి వెళ్ళవే కరోనా తల్లి, కాళ్ళు మొక్కి వేడుకుంటనే కరోనా తల్లి. మహాభారతములో నాబకుడనే రాక్షస రాజుకు బండెడు కుడుములతోని మనిషి నారమిస్తురట, ఇంటికొక్క ముసలోల్లం ప్రాణమీయమేమున్నం, ఇంటికొక్క ముసలోల్లం ప్రాణమీయమేమున్నం, మా పిల్లల జోలికెళ్ళకే కరోనా తల్లి, కాళ్ళు మొక్కి వేడుకుంటనే కరోనా తల్లి. అరతుల బంగారమిస్తా ఎకరన్నర పొలమిస్తా, సాదుకున్న కొన్ని కొత్త గొర్రె పొటేల్నారమిస్తా, పోషమ్మను మైసమ్మను మొక్కినట్టు మొక్కులిస్తా, కన్న కొడుకు నొదిలి వెళ్ళవే కరోనా తల్లి, కాళ్ళు మొక్కి వేడుకుంటనే కరోనా తల్లి. కాపాడే దేవుళ్ళే కళ్ళు మూసుకున్నారు, గుడి తలుపులు మూసేసి గుళ్ళో కూసున్నారు, కాపాడే వాళ్ళంతా కనుమరుగైపోయినప్పుడు, కాపాడే వాళ్ళంతా కనుమరుగైపోయినప్పుడు నీ కాళ్ళు మొక్కి వేడుకుంటనే కరోనా తల్లి, నా ఆస్తినంతా తీసుకో పుస్తెనైతే ఉంచిపో, నా ఆస్తినంతా తీసుకో నా కొడుకు పుస్తెనైతే ఉంచిపో.
మీరేమనుకోరంటే ఒక క్వశ్చన్ అడుగుతా సార్, మీరు నిజం చెప్పాలి. మీ పర్సనల్ లైఫ్ గురించి కొంచెం చెప్పండి సార్ మాకు.
నేను ఒక మామూలు పేద కుటుంబమే అయినా కానీ మా నాన్నగారు చాలా బాగా చదివి చిన్నప్పటి నుంచి కూడా ట్యూషన్ పంపించారు. నా ఫస్ట్ స్కూల్కి పోకంటే ముందే ట్యూషన్ పోయి ట్యూషన్ చదివిన తర్వాత స్కూల్కి వెళ్ళినటువంటి వ్యక్తిని నేను. అంటే అందులో స్కూల్ లోపల క్లెవర్ స్టూడెంట్గా మా నాన్నగారి ఎట్లా కోరుకొని చదివించాడో ఆయన పేరు నిలబెట్టే విధంగా చదువుకున్నాం. ఆ జ్ఞాపక శక్తి చిన్నప్పుడే నాలుగు గంటలకు లేపి మా నాన్న చదివించేవాడు. ఆ అప్పుడున్న జ్ఞాపక శక్తి ఈ రోజు వరకు కూడా నేను నాలుగు గంటలకే లేస్తాను మార్నింగ్. చిన్నప్పుడు ఒకటో తరగతిలో మా నాన్నగారు లేపి నన్ను నాలుగు గంటలకు లేపి చదువు నేర్పి చదువుకోవాలి, జనగణమన పాడాలి అని చదివించినటువంటి అలవాటు ఈ రోజు వరకు కూడా నాకు అరవై ఒక్క సంవత్సరం ఈ రోజు వరకు కూడా మా నాన్నగారు చెప్పిన అలవాటు పాటిస్తున్నాను. ఇంకా నాకు భార్య, ఇద్దరు పిల్లలు, బాబు పాప, పాపకు ఒక బాబు, బాగుంటారు మంచి ఇది మాకు కూడా తోడ్పాటు చేయూతనిస్తారు పిల్లలు, మంచి ఎడ్యుకేటెడ్స్ కుటుంబం.
ఓకే.
మాకు అక్కలు పది పదిహేను మంది మా వంశంలో, అంటే మా కోటగిరి అని మా ఇంటి లోపల ఉన్నటువంటి మా సిస్టర్స్ అందరు అందరి కుటుంబాల లోపల చదువుకోవడానికి చిన్నప్పటి నుంచే నేను వెళ్ళి ఏ ఊళ్ళో ఏ అక్కనిచ్చినామో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని చదువుకునే విధంగా వాళ్ళకు చేయి వాళ్ళకు నేను వెన్నంటి చదివించాలి చదివించాలి అని అందరి పిల్లల్ని చదివే విధంగా ఏర్పాటు చేసి తక్కువ పడ్డా ఎక్కువ పడ్డా అట్లాంటి తోడ్పాటును అందించి అందరూ వెల్ సెటిల్డ్ అయ్యే విధంగా తయారు చేయడానికి నా వంతు పాత్రను నేను పోషించాను.